హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Siri Vantalakka. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా మిల్ మేకర్ గుడ్డు పులుసు చేద్దాం. దీనికోసం మనం గుడ్లేమీ ఉడకపెట్టాల్సిన అవసరం లేదు. కర్రీ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ అంటే సూపర్ కాంబినేషను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక 5-6 ఉల్లిగడ్డలు, ఇవి చిన్న సైజు కాబట్టి 5-6 తీసుకున్నా, పెద్దవైతే 1-2 సరిపోతాయి. ఉల్లిగడ్డలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని టమాటాలు ఒక 2, అలానే ఒక 2-3 పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత గ్యాస్ మీద బాండీ పెట్టి వాటర్ హీట్ అయిన తర్వాత మిల్ మేకర్ వేసి గ్యాస్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టాలి. మళ్ళీ ఇంకొక బాండీ పెట్టి కూరకి సరిపడా ఆయిల్ వేసి మనం ముందు ఉల్లిగడ్డ పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసి చక్కగా నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం అల్లం పేస్ట్ వేద్దాం. ఈ అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిపోయి పచ్చివాసన పోవాలి. ఇలా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు కొంచెం పసుపు, కూరకి సరిపడా ఉప్పు, అలానే కారం, ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత మనం ముందు వాటర్లో వేసిన మిల్ మేకర్ ఉంది కదా, ఆ మిల్ మేకర్ వేసి మంచిగా కలుపుకొని ఒక కప్పు వాటర్ పోద్దాం. మనం పోసిన వాటర్ కూడా బాగా మరిగి పులుసులా చక్కగా ఉడుకుతుంది అనుకున్నప్పుడు నేను ఒక 3 ఎగ్స్ వేస్తున్నా. ఈ 3 కోడిగుడ్లు ఉడకబెట్టకుండా అలానే పచ్చివి ఇందులో వదలాలి. వదిలిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి కదపకుండా అలానే ఉంచాలి. మనం వేసిన మిల్ మేకర్ మాత్రం డైరెక్ట్గా వాటర్లో ఉండి తీసి అలానే వేయకూడదు, చక్కగా పిండేయాలి. అందులో ఉన్న వాటర్ అంతా పిండేస్తేనే ఈ పులుసు అబ్జర్వ్ చేసుకొని ఉప్పు కారం మంచిగా పట్టి మిల్ మేకర్ సాఫ్ట్గా టేస్టీగా తయారవుతాయి. ఇప్పుడు మనం వేసిన ఎగ్స్ అయితే తిప్పేద్దాం. ఈ ఎగ్స్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలానే మూత పెట్టి ఇలా తిప్పామంటే రెండో వైపు కూడా మంచిగా ఉడుకుతుంది. ఎగ్కి మసాలా, పులుసు, ఉప్పు కారం అంతా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెండో వైపు కూడా తిప్పేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టామంటే ఎగ్స్ మంచిగా ఉడికిపోతాయి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ ఉంచి గ్యాస్ ఆఫ్ చేస్తే మిల్ మేకర్ ఎగ్ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఈ కూర ఎలాంటి నీచు వాసన రాదు, డౌటే అక్కర్లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అందరూ ట్రై చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.